ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. VARALA ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం రత్నాలు, నవరత్నాలు ఎప్పుడు ఏ సమయంలో దర్శించాలి, అదేవిధంగా ఎప్పుడు వాటిని మనం ధరించాలి అనేది మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. అయితే ప్రతి గ్రహానికి ఈ నవగ్రహాలకు సంబంధించి అంతర్దశలు ఉన్నట్లే గ్రహ మహర్దశ కూడా ఉంటుంది. అంతర్దశకు సంబంధించి ఆ సమయంలో మనం వివిధ రత్నాలను ధరించినట్లయితే ఆ జాతకాన్ని అనుసరించి ఆ మహర్దశలో రత్నాలు ధరించినట్లయితే మనకి శుభం ఉంటుంది. అదేవిధంగా మనకి మొదటి గ్రహం మనం పరిశీలించినట్లయితే రవి. ఈ రవి మహర్దశ మనకి ఆరు సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఈ మహర్దశలో, ఈ రవి మహర్దశలో మనం రవికి జపం చేయించి దానం చేసిన తర్వాత కెంపును వెండిలో ధరించాలి. ఈ ఉంగరాన్ని మనం, ఈ కెంపుని మనం ఉంగరపు వేలికి మాత్రమే మనం ధరించాలి. అదేవిధంగా చంద్రమహర్దశ. ఈ చంద్రమహర్దశ మనకి పది సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఈ పది సంవత్సరాలలో ఈ మహర్దశ కాలంలో మనం చంద్రుడికి జపం చేయించి దానం చేసిన తర్వాత ముత్యాన్ని వెండిలో ధరించాలి. తో చేయించినటువంటి ఈ ముత్యాన్ని మనం ఉంగరపు వేలికి మనం ధరించాలి. అదేవిధంగా కుజుడు. ఈ కుజ మహర్దశ ఏడు సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ మహర్దశ కాలంలో మనం జపం చేయించి కందులు కూడా దానం చేసిన తర్వాత మనం పగడాన్ని వెండిలో చేయించి ఉంగరపు వేలికి ధరించాలి. అదేవిధంగా బుధ మహర్దశ. ఈ బుధ మహర్దశ మనకి పదిహేడు సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఈ బుధ మహర్దశలో మనం జపం చేసి దానం చేసిన తర్వాత మనం పచ్చరాయిని, జాతి పచ్చ మాత్రమే ధరించాలి. ఈ ఈ జాతి పచ్చను కూడా బంగారంలో మనం చేయించి చిటికిన వేలికి ధరించినట్లయితే మనకి శుభం చేకూరటానికి అవకాశం ఉంది. అదేవిధంగా గురు మహర్దశ. ఈ గురు మహర్దశ మనకి పదహారు సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి ఈ మహర్దశ వచ్చిన వారు గురికి జపం చేసి అదేవిధంగా కనక పుష్పరాగం, ఈ కనక పుష్పరాగం బంగారంలో చేయించి మనం ఈ చూపుడు వేలికి చూపుడు వేలికి మనం ఇది అన్నమాట, ఇది చూపుడు వేలికి మనం ధరించాలి. అదేవిధంగా శుక్ర మహర్దశ. ఈ శుక్ర మహర్దశ మనకి ఇరవై సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ ఈ శుక్ర మహర్దశలో మనం అవసరమైతే జపం చేయించి దానం చేసి మనం డైమండ్ని, డైమండ్ స్టోన్ ఉంటుందండి, దానిని మనం బంగారంలో చేయించాలి. బంగారం చేయించి మనం దానిని ఉంగరపు వేలికి ధరించాలి. అదేవిధంగా శని మహర్దశ. ఈ శని మహర్దశ మనకి పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఈ శని మహర్దశలో శనేశ్వరుడికి జపం చేసి దానం చేసి మనం ఉంగరాన్ని మనం ధరించాలి. నీలం ఉంగరాన్ని, ఈ నీలం ఉంగరాన్ని వెండిలో చేయించి మనం మధ్య వేలికి ధరించినట్లయితే మనకి శనీశ్వరుడి నుంచి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం. అదేవిధంగా రాహు మహర్దశ మనకి మొత్తం పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఈ పద్దెనిమిది సంవత్సరాలు సమయంలో మనం రాహుకి జపం చేసి దానం చేసిన తర్వాత గోమేదకాన్ని వెండిలో చేయించి మధ్య వేలికి ధరించాలి. అదేవిధంగా కేతు మహాదశ. ఈ కేతు మహాదశ జరిగేటప్పుడు ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఏడు సంవత్సరాలలో మనం జపం చేసి దానం దానం కూడా చేసిన తర్వాత దానిని మనం ఈ కేతుకు సంబంధించిన రాయిని అంటే వైట్ జ్యూ రాయిని వెండిలో చేయించి మధ్య వేలికి ధరించినట్లయితే మనకి శుభాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది, ఇబ్బందులు లేకుండా సమస్య లేకుండా ఉంటుంది. అయితే ఒక్కొక్క స్టోన్కి సంబంధించిన మీకు వీడియోను నేను పెడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది సింపుల్గా ఈ తొమ్మిది గ్రహాలకి సంబంధించిన స్టోన్స్ ఏమేమి పెట్టుకోవాలి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క గ్రహానికి ఎంత జపం చేయాలి, ఏ రోజున ధరించాలి, ఏ సమయంలో ధరించాలి, ఏ ఆ స్టోన్ని మనం ఎన్ని రకాలు ఉంటాయి, ఈ స్టోన్స్ కూడా మొత్తం నాలుగు రకాలుగా ఉంటుంది. బ్రాహ్మణ జాతి, వైశ్య జాతి, శూద్ర జాతి, ఈ విధంగా మనకి మొత్తం రకరకాలుగా ఉంటుంది. కాబట్టి అది ఎలా గుర్తుపట్టాలి, దానికి ఐడెంటిఫై మనం ఎలా చేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్పడం జరుగుతుంది. నా పేరు శ్రీధర్. మీకు ఏమైనా సమస్యలు ఉంటే లేదా సందేహాలు కానీ లేదా మీ సందేహాలు నాకు కామెంట్ రూపంలో పంపండి. నా phone number double nine eight nine zero eight five one zero two మరియు nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.